ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
అమ్మగారి పేరు ఏంటండి?
లక్ష్మీకుమార్ వీరంకి.
మరి మీరు పట్టుకొని తీసుకొచ్చారు, మరి అమ్మగారు నడవలేకపోతున్నారు, ఎందుకండి? Pension కోసమా?
Pension కోసం తీసుకు వచ్చాను.
Pension కోసం. మరి ఇలాంటి వాళ్ళకి ఇళ్ళకి వచ్చి ఇస్తామంటున్నారు,
ఇళ్ళకి వచ్చేస్తున్నా కానీ ఇంత మటుకు ఎవరు రావాల.
ఎవరు రాలేదు.
ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. అది
మరి పోయిన నెల ఎలా తీసుకున్నారండి?
పోయిన నెల కబేళాలో ఇచ్చారు, సచివాలయంలో ఇచ్చారు పోయిన నెల.
సచివాలయంలో ఇచ్చారు. ఇప్పుడేమో ఇలా వచ్చి తీసుకోవాల్సి వచ్చేసారు
ఇప్పుడే మార్చేసారు మళ్ళీ. పై పైచి అడిగితేనేమో మీ ఇళ్ళకి వచ్చేస్తారు వెళ్ళండి అని అంటున్నారు ఒక మాట.
అంటున్నారు.
ఇంకో మాట ఏమో అకౌంట్లో వేసాము, అకౌంట్లో వస్తే మీరు వెళ్ళండి అంటున్నారు. ఇక్కడ మాత్రం ఎవరన్నా మాకంటే పేపర్ వాళ్ళు ఎవరైనా వచ్చి ఫోటో తీసారంటే మీకు ఎవరికి డబ్బులు రావని అన్నారు.
అకౌంట్లో అసలు పడ్డాయి అంట అంటున్నారా? అకౌంట్లో పడ్డాయి అసలు డబ్బులు?
అకౌంట్లో పని లేవు, వీళ్ళు చెప్పట్లా.
ఏమీ చెప్పట్లేదు. మరి ఇంతకుముందు వాలంటీర్లు వచ్చి ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు కదండి,
ఇంటి ఇదివరకు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు, అప్పుడు బాగానే ఉంది.
అప్పుడు బాగుందా?
అది
అంటే వాలంటీర్లు వచ్చి ఇస్తే ఇబ్బంది లేదు, కానీ ఇలా వచ్చి తీసుకోవడం అంటే ఇబ్బంది
ఎలా వచ్చి పేషెంట్లు మూడు వేల కోసం పేషెంట్ ఎండలో ఉంటే ఇక వాళ్ళ ప్రాణానికే ఇబ్బంది.
ఇబ్బంది. అమ్మగారికి అసలు ఒంట్లో కూడా బాగున్నట్లేదు, హార్ట్ పేషెంట్, ఇలా ఎండలో వచ్చి పెన్షన్లు తీసుకోవాలంటే ఇబ్బంది.
హార్ట్ పేషెంట్ అండి. ఓట్లకి అయితే మాత్రం అమ్మలారా ఇలా వస్తారు, డబ్బులు ఇవ్వడం మాత్రం ఒక్కరు రాడు.
ఇలా ఆపేశారు. మరి గతంలో బాగానే ఈ రెండు నెలలు తప్ప అంతకుముందు మాత్రం వాలంటీర్ వ్యవస్థ బాగానే ఇచ్చింది,
వారంటీలు వచ్చి ఇళ్ళకి వచ్చి ఇచ్చేవాళ్ళు.
మంచిగా పొద్దున్నే వచ్చేవాళ్ళండి.
ఐదింటికల్లా వచ్చి తలుపు కొట్టి ఇచ్చేవాళ్ళు.
మరి ఎలా ఉంది వాలంటీర్ వ్యవస్థ? మళ్ళీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మళ్ళీ రావాలని చూస్తున్నాం మేము కూడా.
మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. ఓకే అండి.
Thank you.